పండు, నా వెనుక అంత చరిత్ర లేదులే, కానీ కంగారు పడకుండా అక్కడ ఉన్న పేపర్స్ తీసుకురా అని కనక మహాలక్ష్మి చెప్పడంతో పండు వెళ్ళి పేపర్స్ తీసుకొస్తాడు. ఎస్, ఈ పేపర్సే అని కనక మహాలక్ష్మి పేపర్స్ అన్నిటిని కూడా చెక్ చేసుకుంటుంది. పండు అర్జెంటుగా టెండర్ జరుగుతున్న ప్లేస్కి వెళ్ళి ఏదో ఒకటి చేసి విహారీ గారికి ఈ పేపర్లు ఇచ్చేసి వస్తాను అని కనక మహాలక్ష్మి చెప్తుంది. సరే లక్ష్మమ్మ అని పండు అంటాడు. ఇక లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఎప్పుడు ఏడుస్తూ కూర్చుంటే ఏమీ తెలియని అమాయకురాలు అనుకున్నాను, అవసరం వచ్చినప్పుడు ఆది పరాశక్తిలా మారుతుందని ఇప్పుడే తెలిసింది. లక్ష్మమ్మ వెనుక ఉన్న మరొక యాంగిల్ ఈరోజే చూశాను అని పండు మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు విహారీ టెండర్ జరిగే ప్లేస్కి వెళ్తాడు. విహారీ వెనకే అంబిక కూడా వస్తుంది. అత్త చాలా ఫాస్ట్గా వచ్చినట్టున్నారు అని విహారీ అంటాడు. అవును విహారీ అని అంబిక చెప్తూ ఉంటుంది. విహారీ, టెండర్కు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్గా రెడీ చేశావా అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఈసారి ఈ టెండర్ మనకే వస్తుందన్న కాన్ఫిడెన్స్ నాకుందత్తా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా టెండర్ మనకెక్కడొస్తుంది విహారీ, అది చేరకూడని ప్లేస్కి చేరిపోయింది కూడా. టెండర్ పోయిన తర్వాత షాక్ అవ్వటానికి రెడీగా ఉండు అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు కనక మహాలక్ష్మి కూడా టెండర్ వేసే ప్లేస్కి ఆటోలో బయలుదేరుతుంది. విహారీ అంబిక టెండర్ వేసే దగ్గరికి వెళ్తూ ఉంటే సుభాష్ ఎదురుగా వచ్చి హాయ్ అంబిక, హాయ్ విహారీ గారు అని అంటూ ఉంటాడు. ఏంటి ఇంకా టెండర్ స్టార్ట్ అవ్వలేదా అని విహారీ సుభాష్ని అడుగుతూ ఉంటాడు. ఇంకా అవ్వలేదు, it will be take soon time అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ దగ్గరికి కొంతమంది అంబిక మనుషులు వస్తారు. ఏంటి విహారీ, టెండర్ నీకే వస్తుందని కాన్ఫిడెన్స్గా ఉన్నట్టున్నావు అని అంటూ ఉంటే, టెండర్ వచ్చేవాళ్ళు ఎప్పుడూ కాన్ఫిడెన్స్గానే ఉంటారు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఈ టెండర్తో కాన్ఫిడెన్స్ కాస్త తగ్గుతుందిలే విహారీ అని అంబిక మనుషులు అంటూ ఉంటే, what do you mean అని విహారీ అంటాడు. సింహం కుందేలు పిల్లని వేటాడగలదు కానీ సింహం మరో సింహాన్ని వేటాడలేదు కదా. ఈసారి నువ్వు మా ముందు తలదించాల్సిందే విహారీ అని అంబిక మనుషులు అంటూ ఉంటే, సింహం ముందు కుందేలు పిల్ల పారిపోవాల్సిందే, ఏం కాదులే అని అలానే ఉంటే కుందేలు పిల్ల బలైపోతుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. అది చూద్దాం, మేము ఈ టెండర్ గెలిచిన తర్వాత క్లాప్స్ కొట్టడానికి రెడీగా ఉండు, నీ ప్రాజెక్ట్ని మాకు ఇవ్వటానికి మమ్మల్ని పురుగుల్ని చూసినట్టు చూసావు కదా, ఈ టెండర్ వచ్చిన తర్వాత మేమేంటో నీకు చూపిస్తాం అని అంబిక మనుషులు విహారికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వీళ్ళేంటత్తా, చిన్న చేపకు గేలం వేయటమే తెలీదు, అలాంటి షార్క్ లాంటి ఈ టెండర్ కొట్టేయాలని చూస్తున్నారు అని విహారీ అంటాడు. ఎవరి దగ్గర ఎలాంటి అస్త్రం ఉందో తెలియదు కదా విహారీ, బలమైన అస్త్రంతోనే యుద్ధానికి దిగినట్టున్నారు, అందుకే అంత కాన్ఫిడెన్స్గా మాట్లాడుతున్నారు అని అంబిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి ఆటోలో వస్తూ ఉంటుంది. టెండర్ సమయం కల్లా అక్కడికి వెళ్ళాలి, లేకపోతే అంబిక గారు చేసిన పని వల్ల టెండర్ పోతుంది అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు టెండర్ కోసం వచ్చిన వాళ్ళంతా కూడా రెడీగా ఉంటారు. మరి కాసేపట్లో టెండర్ స్టార్ట్ అవుతుంది. అందరూ ఎవరి కొటేషన్లు వాళ్ళు చేతిలో పట్టుకొని ఇక్కడ అరేంజ్ చేసిన బాక్స్లో వేయండి అని స్టేజ్ మీద అనౌన్స్ చేస్తూ ఉంటారు.
ఇక అందరూ కూడా వాళ్ళు తీసుకొచ్చిన కొటేషన్ని, టెండర్ని తీసుకెళ్లి టెండర్ బాక్స్లో వేస్తూ ఉంటారు. ఇక విహారీ కూడా అత్త టెండర్ బాక్స్లో టెండర్ వేసొద్దామా అని అడుగుతూ ఉంటాడు. పద విహారీ అని అంబిక చెప్తుంది. అదే టైంకి అంబిక ఫోన్ రింగ్ అవుతుంది. విహారీ అర్జెంట్ కాల్ వచ్చింది, మాట్లాడొస్తాను, నువ్వు వెళ్ళి డ్రాప్ బాక్స్లో వేసిరా అని అంబిక చెప్తుంది. సరే అత్త అని విహారీ చాలా కాన్ఫిడెన్స్గా టెండర్ కవర్ని చూస్తూ ఉంటాడు. ఇక అంబిక విహారీ వైపు చూసుకుంటూ, విహారీ ఈరోజు నీ పతనానికి మొదటి మెట్టు స్టార్ట్ అయింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ డ్రాప్ బాక్స్లో టెండర్ వేయటానికి వెళ్తూ ఉంటే అప్పుడే అంబిక మనుషులు వచ్చి ఓటమికి సిద్ధంగా ఉండు విహారీ అని చెప్తూ ఉంటారు. ఓటమి గురించి పోరాడేటప్పుడు చెప్పకూడదు, గెలిచిన తర్వాత అప్పుడు చెప్పాలి అని విహారీ చెప్తాడు. ఇక విహారీ డ్రాప్ బాక్స్లో టెండర్ వేయబోతూ ఉంటే కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి విహారీ గారు అని గట్టిగా పిలుస్తుంది. దాంతో టెండర్ వేయడానికి వచ్చిన వాళ్ళంతా కూడా కనక మహాలక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి పరిగెత్తుకుంటూ స్టేజ్ మీద ఉన్న విహారీ దగ్గరకు వెళ్తుంది. విహారీ గారు అని కనక మహాలక్ష్మి పిలుస్తూ ఉంటే లక్ష్మి నువ్వేంటిక్కడ అని అడుగుతూ ఉంటాడు. విహారీ గారు మీరు టెండర్ వేయాలనుకున్న కవర్ అది కాదు ఇది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నా చేతులతో స్వయంగా తయారు చేసుకున్న కవర్ ఇది, నువ్వు ఇది కాదంటావేంటి లక్ష్మి, నన్ను లాస్ట్ మినిట్లో కన్ఫ్యూజ్ చేస్తావేంటి అని విహారీ అడుగుతూ ఉంటాడు. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయటానికి రాలేదు, కన్ఫర్మ్ చేయటానికి వచ్చాను విహారీ గారు, కవర్ మారిపోయింది, మీరు మీ చేతులతో తయారు చేసుకున్న టెండర్ పేపర్స్ అన్నీ ఇందులో ఉన్నాయి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే విహారీ ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే స్టేజ్ మీద ఉన్న ఆఫీసర్స్, విహారీ గారు మీరు ఒక్కరే టెండర్ వేయలేదు, అందరూ కూడా టెండర్ వేశారు, మీకు జస్ట్ 5 నెంబర్స్ లెక్క పెట్టే లోపల మీ టెండర్ మీరు వేసేయాలి, లేకపోతే పక్కకు తప్పుకోండి అని చెప్తూ ఉంటారు. ఇక విహారికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. విహారీ గారు నన్ను నమ్మండి, ఇదే మీరు తయారు చేసుకున్న టెండర్ కవర్ అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక స్టేజ్ మీద ఉన్న వాళ్ళు 5, 4, 3, 2, 1 అని నెంబర్స్ లెక్క పెడుతూ ఉంటారు. ఇక 1 నెంబర్ లెక్క పెట్టగానే కనక మహాలక్ష్మి విహారీ వైపు చూసి బ్రతిమలాడటంతో విహారీ కనక మహాలక్ష్మి చేతిలో ఉన్న కవర్ తీసుకొని టెండర్ బాక్స్లో వేసేస్తాడు. టెండర్స్ వేసే వాళ్ళంతా కూడా వేసేశారు. కాసేపట్లో టెండర్ ఎవరికి వచ్చిందో చెప్తాము అని స్టేజ్ మీద ఉన్న ఆఫీసర్స్ అనౌన్స్ చేస్తారు. ఇక విహారీ వచ్చి కూర్చుంటాడు. విహారీ పక్కనే కనక మహాలక్ష్మి నుంచుంటుంది. ఇక మరోవైపు అంబిక ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు వసుధ అంబిక దగ్గరకు వెళ్ళి, అక్క మనం చేస్తుంది బొమ్మల పెళ్లి కాదు, చూద్దాంలే చేద్దాంలే అంటే ఎలా కుదురుతుంది, పెళ్లి దగ్గర పడుతుంది, ఇంతవరకు సహాసరికి ఒక్క చీరైనా కొనలేదు అని వసుధ చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్టే వసుధ, మనం చీరల షాపింగ్ చేయలేదు, ఒకవేళ అప్పటికప్పుడు ఏదైనా కావాలంటే అప్పుడైనా మనమే కష్టపడి వెళ్లాల్సి వస్తుంది, అర్జెంటుగా షాపింగ్ చేద్దాము అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అక్క చీరల గురించి యమున వదినకు బాగా తెలుసు. వదినైతే ఎక్కడ తక్కువ రేటుకు వస్తాయి, ఎక్కడ మంచి చీరలు దొరుకుతాయో చెప్తుంది అని వసుధ చెప్తూ ఉంటుంది. అప్పుడే యమున అటుగా వెళ్తూ ఉంటే, వదిన నీకు తెలిసిన పరిజ్ఞానంతో చెప్పు, చీరలు ఎక్కడ బాగుంటాయి అని వసుధ అడుగుతూ ఉంటుంది. ధర్మపురంలో అయితే చీరలు బాగుంటాయి అని యమున చెప్తూ ఉంటుంది. ఇంకేంటి, ధర్మపురం కాస్త దూరమైనా వెళ్ళి మనకు తగ్గ చీరలు ఆర్డర్ చేసొద్దామక్క, వాళ్లే తర్వాత పంపించేస్తారు కదా అని వసుధ చెప్తుంది. పిన్ని చెప్పింది కూడా కరెక్టేనమ్మా, మనకు నచ్చిన చీరలు అక్కడ దొరికితే గనక ఆర్డర్ పెడితే వాళ్లే పంపిస్తారు కదా అని సహస్ర చెప్తుంది. సరే సహస్ర అని పద్మాక్షి చెప్తుంది. అక్క ఊరు వెళ్ళటానికి ఏర్పాట్లన్నీ నేను చూస్తాను అని వసుధ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక యమున కూడా అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే సహస్ర, అత్తయ్య ఒక నిమిషం ఆగండి, రేపు నా పెళ్లిలో ఎలాంటి చీరలు కట్టుకోవాలి ఏంటి అన్నది నేను చూసుకుంటాను, మీరు ఈ విషయంలో అసలు ఇన్వాల్వ్ అవ్వద్దు అని సహస్ర చెప్తూ ఉంటుంది. నేనెందుకు ఇన్వాల్వ్ అవుతాను సహస్ర అని యమున అంటూ ఉంటుంది. ఆ రోజు ఎంగేజ్మెంట్ రోజు కూడా ఆ పాత చింతకాయ పచ్చడి డ్రెస్సులేదో తీసుకొచ్చి వేసుకోమని బలవంతం చేశారు కదా, అందుకే చెప్తున్నా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఆ రోజు మీ మామయ్య డ్రెస్సు మీరందరూ వద్దన్నారని చెప్పి కొంచెం కోప్పడ్డాను, అంతేకాని నీ ఇష్టాలను అయిష్టాలను నేనెందుకు వద్దంటాను అవునంటాను చెప్పు సహస్ర, నీ ఇష్టం నీది అని యమున చెప్తుంది. ఇక విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటి నా చేతిలో ఉన్న కవర్ ఎలా మారిపోయింది, అసలు నిజంగా మారిందా మారలేదా అని విహారీ తన చేతిలో ఉన్న కవర్ని ఓపెన్ చేసి చూడబోతూ ఉంటాడు. అదే టైంకి ఒక అతను వచ్చి, విహారీ గారు మీరు ఈ ప్రాజెక్ట్కి టెండర్ వేస్తున్నారని నాకు తెలీదు, అందుకే ఈ టెండర్కి వచ్చాను, ఖచ్చితంగా ఈ టెండర్ మీకే వస్తుందండి అని చెప్తూ ఉంటారు. అయ్యో అలా అలా అనకండి, ఎవరి లక్ ఎలా ఉందో ఎవరికీ తెలియదు కదా అని విహారీ అంటాడు. ఇక్కడ లక్ కన్నా ముందు తెలివితేటలు ఉండాలండి, ఏ టెండర్కి ఎంత కోట్ చేయాలో మీకు మాత్రమే తెలుసు అని అతను చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి అతను విహారీకి బై చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విహారీ అసలు టెండర్ ఫైల్ ఎలా మారింది అని ఆలోచిస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. లక్ష్మి నువ్వు వెళ్ళి పార్కింగ్ ప్లేస్లో వెయిట్ చెయ్యి, నేను ఒక 2 మినిట్స్లో వస్తాను అని విహారీ చెప్తాడు. ఇక మరోవైపు స్టేజ్ మీద ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా 2 నిమిషాల్లో ఎవరికి ఈ టెండర్ వస్తుందో అనౌన్స్ చేస్తాము అని చెప్తూ ఉంటారు. ఇక అంబికా సుభాష్ మాత్రం కాసేపట్లో టెండర్ అనౌన్స్ చేయగానే విహారీ మొహంలో ఓటమి ఛాయలు చూడాలని ఎదురు చూస్తున్నాను అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక స్టేజ్ మీద ఉన్న ఆఫీసర్స్ మాకు చాలా ప్రపోజల్స్ వచ్చాయి, కానీ టాప్ 10లో ఉన్న ప్రపోజల్స్ రెండింటిని మాత్రమే అనౌన్స్ చేస్తాము అని చెప్తూ ఉంటారు. టాప్ సెకండ్లో ఉన్న ప్రపోజల్ వచ్చి మిస్టర్ గోవింద్ అండ్ పురుషోత్తం 460 కోట్లు అని చెప్పడంతో అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అంబికా సుభాష్ ఇద్దరు కూడా ఒకరికొకరు మొహం చూసుకుంటూ ఉంటారు. అంటే ఇంకా తక్కువ కోట్ చేసిన వాళ్ళు ఉన్నారా, వీళ్ళు టాప్ సెకండ్లో ఉన్నారంటే అని మనసులో అనుకుంటూ ఉంటారు. మరోవైపు విహారీ కూడా ఇదేంటి 460 కోట్లు వీళ్ళు కోట్ చేశారంటే నాకంటే తక్కువ చేశారు, వీళ్ళే సెకండ్ ప్లేస్లో ఉన్నారంటే the best ఇంకొకళ్ళు ఉన్నారన్నమాట, ఈసారి నా లెక్కలు దెబ్బతిన్నాయి, సరేలే నెక్స్ట్ టైం ట్రై చేద్దాం అని విహారీ మెల్లగా లేచి వెళ్ళబోతూ ఉంటే స్టేజ్ మీద ఉన్న ఆఫీసర్స్ టాప్ 1లో నిలిచిన ప్రపోజల్ 459 కోట్లు మిస్టర్ విహారీ కన్స్ట్రక్షన్స్ అని అనౌన్స్ చేయడంతో విహారీ ఒక్కసారి షాక్ అయ్యి వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక ఇంతలో అందరూ కూడా విహారీ దగ్గరకు వచ్చి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. నేను కోట్ చేసింది 462 కోట్లు, కానీ 459 కోట్లు ఎలా కోట్ చేసినట్టు ఆ డాక్యుమెంట్స్లో కనిపిస్తుంది, ఇది ఎలా జరిగింది అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక విహారీ పేరు అనౌన్స్ చేయగానే అంబికా, సుభాష్ తెల్లమొహాలు వేసుకొని చూస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి సంతోషంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.